ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. నిర్మల్ జిల్లాలో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రాజెక్టులోకి భారీగా చేరుతున్న వరద నీరు వచ్చి చేరుతోంది. కడెం ప్రాజెక్టుకు పది గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అటు గడ్డెన్న ప్రాజెక్టులోకి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. మంచిర్యాల శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకి వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రాజెక్టు పదహారు గేట్లను ఎత్తి డెబ్బై ఒక్క వేల ఐదు వందల డెబ్బై రెండు క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. కొమరంభీం ప్రాజెక్టుకు వరద నీరు చేరుతోంది. రెండు గేట్లను ఎత్తి మూడు వేల ఏడు వందల ఇరవై క్యూసెక్కుల నీరును దిగువకు విడుదల చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్,
ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా గత రెండు రోజులు కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కూడా మొత్తం ప్రాజెక్టులన్నీ కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి. భారీగా కూడా ప్రాజెక్టులకు వరద నీరు చేరుతా, అదేవిధంగా కూడా వాగులు వాగులు ఉప్పొంగడంతో కూడా ఇటు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మంచిర్యాల జిల్లాకు సంబంధించి కోటపల్లి, వేమనపల్లి మండలాలు కావచ్చు, అదేవిధంగా కూడా నిర్మల్కు సంబంధించి కూడా భైంసా మండలంలో పలు మండలాలకు కూడా రాకపోకలు ఏదైతే పూర్తిగా కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా కూడా ఎల్లంపల్లి ప్రాజెక్టు, మంచిర్యాల జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టులో కూడా భారీగా వరదలు చేరుతున్నట్టు కూడా ఇరవై ప్రాజెక్టు గేట్లను ఎత్తి కూడా అధికారులు అయితే ఒక లక్ష ముప్పై వేల రూపాయలు రూపాయి వేల ఒక లక్ష ముప్పై వేల క్యూసెక్కుల నీటిని కూడా దిగువ విడుదల చేస్తారు. అదేవిధంగా కూడా కడెం ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు చేస్తారు. అక్కడ కూడా దాదాపు పన్నెండు గేట్లను ఎత్తి కూడా దిగువ వాత నీటిని విడుదల చేస్తారు. ముఖ్యంగా కూడా కొమరంభీం వాస్తవ జిల్లాకు సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ కొమరంభీం ప్రాజెక్టులో కూడా భారీగా వరద నీరు చేరుతారు. ఇప్పటికి కూడా ఏదైతే వాగులకు సంబంధించి ఏదైతే ముప్పంగడం లోలే వంతెనల పైన కూడా వాగు వాటర్ పోవడంతో కూడా పలు గ్రామాలకు రాకలు నిలిచిపోయి, ముఖ్యంగా కూడా ఏదేమైనప్పటికీ కూడా మరో రెండు రోజుల పాటు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా అధికారులందరూ కూడా అలర్ట్ కావడం జరిగింది. ముఖ్యంగా కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇప్పటికే కూడా ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నం చేస్తారు, పలు జాగ్రత్తలు తీసుకోవాలి అని హెచ్చరికలు జారీ చేశారు. మరో రెండు రోజులు వర్షాల నేపథ్యంలో కూడా అధికారులు అయితే పూర్తిగా అలర్ట్ అయినటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. Sujatha.
right, thank you Arun Kumar.